Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య కనకం ఇంకా కృష్ణమూర్తితో ఇలా అంటూ ఉంటుంది, అమ్మా వెళ్ళిరా అమ్మా, ఆ పెళ్ళికి వెళ్ళకపోతే వాళ్ళు చాలా బాధపడతారు. మన కార్యక్రమాలన్నిటికీ వాళ్ళు వచ్చారు, అలాంటప్పుడు మీరు వెళ్ళకపోతే ఎలా? బస్సు వెళ్ళిపోయే టైం అవుతుంది, మీరు వెళ్ళండి, బయలుదేరండి. ఏంటి నాన్న నువ్వు కూడా ఆలోచిస్తావు అని కావ్య అంటుంది. అప్పుడు కనకం ఇలా అంటుంది, వెళ్ళమమ్మా వద్దు, ఇప్పుడు వెళ్ళకపోతే ఏమీ కాదు, ఇంట్లో ఒక్కదాన్నే నిన్ను వదిలేసి ఎలా వెళ్ళాలమ్మా అని అంటే, ఏమైందమ్మా, ఇది నేను పుట్టి పెరిగిన ఇల్లు, నాకు భయమే ఉంది, ఒక్క రోజే కదా, మళ్ళీ రెండో రోజు ఈ సమయానికి వచ్చే వచ్చేస్తారు కదా, వెళ్ళండమ్మా అని అంటుంది. అప్పుడు కృష్ణమూర్తి ఇలా అంటాడు, అవును కనకం, వాళ్ళు మనం చేసిన అన్ని కార్యక్రమాలకి వచ్చారు, మనం వెళ్ళకపోతే బాగోదు, పైగా పెళ్లి కూతురికి అమ్మ నాన్న లేరు, బంధువులందరూ కలిసి పెళ్లి చేస్తున్నారు, మనం కూడా వెళ్తే బాగుంటుంది, మనం మన అమ్మాయి గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు, పద వెళ్దాము అని అంటాడు. వెళ్ళండమ్మా, త్వరగా వెళ్ళండి అని కావ్య వాళ్ళని పంపిస్తుంది. ఇక వాళ్ళు ఊరు వెళ్తారు కనకం కృష్ణమూర్తి. ఇక ఆ రోజు కావ్య ఇంట్లో ఒక్కతే ఉంటుంది. ఎందుకో తనకి కొంచెం అనీజీగా అనిపించడంతో మందుల షాప్కి వెళ్ళి మందులు తెచ్చుకుందామని మందుల షాప్కి వెళ్తుంది. ఇక ఇదిలా ఉండగా ఇంకో పక్కన రాజ్ ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటాడు. అర్జెంటు మీటింగ్ ఉంది, ఇప్పుడేమో ఈ రూట్లో ఫుల్ ట్రాఫిక్ ఉంది, ఇప్పుడు ఎలా మీటింగ్కి నేను చేరుకోపోతే బాగోదు, ఇంకో దారి షార్ట్కట్ రూటు ఉంది, ఆ కళావతి ఇంటి మీద నుంచే వెళ్ళాలి, అదేమో షార్ట్కట్టు, కానీ అటువైపు నుంచి వెళ్ళాలి అంటేనే నాకు ఒంటి మీద తేళ్లు జర్రులు పాకుతున్నట్టు అనిపిస్తాయి అని అనుకుంటాడు. కానీ తప్పదు, ఈ ఒక్కసారికి కళ్ళు మూసుకొని వాళ్ళ ఇంటి వైపు నుంచి వెళ్ళిపోతాను, ఎలాగైనా ఇప్పుడు మీటింగ్కి వెళ్ళడం ముఖ్యం కదా అని అనుకొని కారు కళావతి ఇంటి వైపు నుంచి పోనిస్తాడు. ఇక అలా వెళ్తూ వెళ్తూ ఉండగా రాజ్కి కావ్య రోడ్డు మీద మందుల షాప్కి వెళ్తూ కనిపిస్తుంది. అది చూసి అనుకున్నాను, అంతా అయ్యిద్దని అనుకున్నాను, ఇలాగే ఈవిడ గారు ఎదురొచ్చారా, ఇక మీటింగ్లో నాకు పనైనట్టే, ఎప్పుడు చూసినా నా గురించి తప్పుగా అర్థం చేసుకోవడమే కదా తనకి పని, అలాంటి మనిషి ఎదురొస్తే ఏమైద్దో ఏమో అని అనుకుంటూ అలా కోపంతో కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉండగా ఎందుకనో కావ్య వెళ్తూ వెళ్తూ కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి ఆ రోడ్డు మీదే అటు ఇటు తుళ్ళుతూ కింద పడిపోవడానికి సిద్ధంగా ఉంటుంది. రాజ్ గమనిస్తాడు, అదేంటి కళావతి అలా అంత ఇదిగా నడుస్తుందేంటి, వంకర టింకరగా నడుస్తుంది, తనేంటి తల పట్టుకుంది, కొంపదీసి కింద పడిపోద్దా ఏంటి, నా కారు కింద పడాలని డిసైడ్ అయిందా ఏంటి అని అనుకొని ఏ ఏ ఏ అంటూ కార్ని ఓ పక్కన వెంటనే ఆపేసి గబుక్కున కావ్య దగ్గరికి పరిగెడతాడు. అయితే కావ్య అప్పటికి కళ్ళు తిరిగి కింద పడిపోబోతూ ఉంటే రాజ్ తన రెండు చేతులతో పట్టుకుంటాడు. ఒళ్ళంతా కాలిపోతూ ఉంటుంది. ఏంటి కళావతికి బాగా జ్వరం వచ్చినట్టుంది, మందుల షాప్కి వెళ్తున్నట్టుంది, ఇప్పుడు ఏం చెయ్యాలబ్బా అని అనుకుంటూ ఉంటాడు. సరేలే చేసేదేముంది, ముందు హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఓ ఇంజెక్షన్ చేసి మళ్ళీ ఇక్కడే వదిలిపెట్టి అప్పుడు నేను మీటింగ్కి వెళ్తాను అని అనుకుంటాడు. ఇక వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తాడు కావ్యను. కావ్యను చెకప్ చేసిన డాక్టరు తనకి బాగా హై ఫీవర్ ఉంది, ఈ ఫీవర్ మందులు వేసిన వెంటనే కంట్రోల్ రాదు, ఈ రాత్రంతా తనని జాగ్రత్తగా చూసుకోవాలి, గంట గంటకి మందులు వేయాలి, అప్పుడే తను కోలుకుంటుంది, లేకపోతే ఒక్కోసారి ఇలాంటి హై ఫీవర్ వల్ల ఫిట్స్ కూడా రావచ్చు అని చెప్పగానే రాజ్ షాక్ అయిపోతాడు. అయ్యో పర్వాలేదు డాక్టర్, ఈ రాత్రంతా నేను తనని జాగ్రత్తగా చూసుకుంటాను, గంట గంటకి ఈ మందులు వేస్తాను అని అంటాడు. ఇక తర్వాత రాజ్ ఆఫీస్కి కాల్ చేస్తాడు. కాల్ చేసి ఈరోజు మీటింగ్కి నేను రావడం లేదు అని అనగానే ఇక శృతి, అదేంటి సార్ ఇందాకే కదా ఫోన్ చేసి నేను దారిలోనే ఉన్నాను, అన్ని ఏర్పాట్లు చెయ్యు అన్నారు, మళ్ళీ ఇంతలోనే మాట మార్చేశారు ఏంటి సార్, మీకు బాగా అలవాటైపోయింది ఇలా మాటలు మార్చేయడం అని అంటుంది. ఏయ్ నోరు లేస్తుందేంటి, చెప్పింది చెయ్యి, నువ్వు నాకు పియ్యవి, నేను నీకు పియ్యని కాదు, ఆర్డర్లు వేస్తున్నావేంటి అని అనగానే అయ్యో సారీ సార్, నేను మిమ్మల్ని కావాలని అనాలని కాదు, ఎందుకో నా మనసులో మాట అలా వచ్చేసింది, మీరు మీటింగ్ క్యాన్సిల్ అన్నారన్న కోపంతో అని అంటే నువ్వు నా మీద కోప్పడ్డానికి నీకంత సీన్ లేదు, నా పెళ్ళం నా మీద కోప్పడితేనే నేను తట్టుకోలేకపోయాను, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత అని అంటాడు. సారేంటి చాలా సీరియస్గా ఉన్నారు, ఏమైందో అని అనుకొని సరే సార్ సారీ సార్, కానీ ఎందుకు క్యాన్సిల్ చేయమంటున్నారు, ఏదైనా వర్క్ ఉందా అని అంటే ఆ అవును అని అంటాడు. అంటే పర్సనల్ వర్కా అని అంటుంది. అవును నా పర్సనల్, నా లవర్తో ఉండాలని డిసైడ్ అయ్యాను, చాలా ఇన్ఫర్మేషను అని కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. సారేంటి ఇలా మాట్లాడుతున్నారు, తన లవర్ కోసం మీటింగ్ క్యాన్సిల్ చేసుకోవడం ఏంటి, ఏంటిదంతా అని అనుకుంటుంది. ఇక తర్వాత అపర్ణ సుభాష్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అపర్ణ, ఏంటపర్ణ, ఎప్పుడో ఏదో నాకు తెలియకుండా ఓ తప్పు జరిగిందని అప్పటి నుంచి కనీసం నా కళ్ళల్లో కూడా నువ్వు చూడడం లేదు, నన్ను అంతలా అసహించుకుంటున్నావు. తప్పులనేవి మానవ సహజం అపర్ణ, ఒక్కోసారి మన ఆధీనంలో అవి ఉండవు.
నువ్వు కోపంతో నన్ను చూస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. దయచేసి ఇప్పటికైనా నా మీద అభిప్రాయం మార్చుకో అని అంటాడు. ఏం మార్చుకోమంటారు? అభిప్రాయాలు మీ మనసు మార్చుకున్నంతగా నా అభిప్రాయం మార్చుకోమంటారా? ఒక్కసారి మనసులో ఓ ముళ్ళు గుచ్చుకుంటే ఆ ముళ్ళు ఎప్పటికీ బయటకి తీయలేము. ఆ బాధ ఏంటో మా ముళ్ళు గుచ్చుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ముందు నా గురించి ఆలోచించడం మానేసి మీ కొడుకు గురించి ఆలోచించండి. బంగారం లాంటి భార్య తనొక చోట రాజొక చోట ఉన్నారు. రాజు రాను రాను పిచ్చివాడైపోతాడేమోనని నాకు భయంగా ఉంది. మీ మాట వాడు వింటాడు. మీ జీవితాన్ని ఓసారి రాజ్ కాపాడాడు కాబట్టి రాజ్ జీవితం కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ముందు ఆ పని చూడండి అని అనగానే అపర్ణ, నువ్వు నాకు అంతలా చెప్పాలా? నా బాధ్యత నాకు తెలీదా? కావ్య లాంటి అమ్మాయి కోడలిగా వస్తే ఏ కుటుంబంలో వాళ్ళకైనా ఎంతో అదృష్టం. అలాంటి కావ్య మన ఇంటికి దూరమైపోతుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఎప్పుడు అలా చేయను. కావ్య మనసు మార్చుకొని ఇక్కడికి రావాలి అని నేను ఎదురు చూడడం లేదు. రాజ్ మనసు మార్చుకొని కావ్య దగ్గరికి వెళ్ళి తనని తీసుకొచ్చేటట్టు నేను చేస్తాను. నేను ఆ పనిలోనే ఉన్నాను అని అంటాడు. ఇంకా కావ్యను కారులో కనకం ఇంటి దగ్గరికి తీసుకొస్తాడు. అయితే కనకం ఇంటికి తాళం వేసి ఉండడంతో షాక్ అవుతాడు. అదేంటి ఎప్పుడూ లేంది ఇంటికి తాళాలు వేసున్నాయి, ఎక్కడా ఎక్కడా కనకం గారు కృష్ణమూర్తి గారు లేరేంటి అని చెప్పేసి అటు ఇటు చూస్తాడు. ఎవరూ లేరు. ఈ కళావతిని ఇప్పుడు ఇక్కడ నేను ఎలా వదిలిపెట్టాలి, ఏం చేయాలి? అలా అని చెప్పి నాతో పాటు ఇంటికి తీసుకువెళ్ళాలా? అలా నేను తీసుకువెళ్తే నాకు వాల్యూ ఉండదు, మాట మీద నిలబడను అని నా గురించి అందరూ నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. ఏదైతే దైంది, కావ్యని మాత్రం పొరపాటున ఒక గంట కూడా ఇంటికి నేను తీసుకువెళ్ళను. మరి ఏం చెయ్యాలి? ఈ రాత్రికి తనని కంటికి రెప్పలా నిన్ను కాపాడాలి కదా, ఏం చెయ్యాలబ్బా అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు పాడుబడ్డ బంగళా గుర్తొస్తుంది. ఆ అవుట్ హౌస్ ఉంది కదా, అక్కడికి తీసుకువెళ్తాను అని చెప్పి రాజ్ కావ్యను అవుట్ హౌస్కి తీసుకువెళ్తాడు. ఇక కావ్యకు సపర్యలు చేస్తూ ఉంటాడు. గంట గంటకి మందులు వేస్తాడు. అలాగే జ్యూస్ చేసి ఆ జ్యూస్ని కొంచెం కొంచెం కావ్యకు పట్టిస్తూ ఉంటాడు. ఏం చేస్తాను, అంతా నేను చేసుకున్నదే ఇదంతా. ఈ కళావతికి నా మనసులో స్థానం లేదు అని పై పైన ఈ పెదవులు మాత్రమే పలికాయి. తనంటే నాకు ఎంత ఇష్టమో నేను కూడా ఎప్పుడు తనకి చెప్పలేదు, చెప్పను కూడా. ఆ ఇష్టాన్ని నేను చంపేసుకున్నాను. కానీ అదేంటో కావ్య కళ్ళు తిరిగి పడిపోయింది. పడిపోతుంటే మాత్రం చూసి తట్టుకోలేకపోయాను. ఇది ప్రేమ కాదు, దీన్ని మానవత్వం అంటారు. అందుకే నేను తనని ఇక్కడికి తీసుకొచ్చాను. ఎక్కడికి తీసుకెళ్ళలేక మళ్ళీ ఈ గెస్ట్ హౌస్కే తీసుకొచ్చాను.
మెలకు వచ్చాక ఏమంటుందో ఏమో, ఏం గొడవ చేస్తుందో ఏమో. పోనీలే, ఏ గొడవ చేసినా పర్వాలేదు, కళావతి కోలుకుంటే చాలు. ఆ తర్వాత మా ఇద్దరికి ఎప్పుడు ఉండే ఫైటింగే. ఇక కనకం ఊరు వెళ్తుందే గాని కావ్య వైపే తనకి కళ్ళన్నీ ఉంటాయి. అమ్మాయి ఒక్కతే ఎలా ఉందో ఏమో, అసలే ఎంతో బాధతో ఇంటికి వచ్చింది. ఇప్పుడు మేం కూడా లేము, ఎలా ఉందో ఏమో, భోంచేసిందో లేదో తెలీదు. అసలే ఈ మధ్య తనకి ఒంట్లో కూడా బాగుండడం లేదు అని చెప్పి ఇక కావ్యకి ఫోన్ చేస్తుంది కనకం. ఇక ఫోన్ చూస్తాడు రాజ్. వామ్మో, ఇప్పుడు ఈవిడ చేస్తుందేంటి? ఇక్కడ నేనున్నానని తెలిస్తే నేను లేని సమయంలో నా కూతుర్ని మరోసారి ఆ అవుట్ హౌస్కు తీసుకువెళ్ళావా అని నా మీద పడిపోతుంది. కాబట్టి నేను బిజీ పెట్టేస్తాను, ఎవరితోనో ఫోన్లో మాట్లాడుకుంటుందని, అప్పుడు ఆవిడగారు కూడా ఏమీ అనుకోరు అని చెప్పి ఇక కావ్య ఫోన్ని బిజీలో పెట్టేస్తాడు. అది చూసిన కనకం, ఏంటి నేను ఫోన్ చేస్తున్న అమ్మాయి ఫోన్లో మాట్లాడుతూనే ఉంది అని అనుకొని కంగారు పడుతుంటే కృష్ణమూర్తి, అబ్బబ్బా ఏంటి కనకం, పెళ్ళికొచ్చిన నువ్వేంటి ఎందుకింత కంగారుగా ఉన్నావు? కావ్య గురించేనా ఫోన్ చేసావుగా, మాట్లాడిందా అని అంటాడు. లేదండి బిజీ వస్తుంది అని అంటే పకపక నవ్వుతాడు. బిజీ వస్తుందంటే అమ్మాయి వాళ్ళ అత్తగారితోనో లేదు అంటే స్వప్నతోనో అప్పుతోనో ఇలా ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుందిలే, ఒంటరిగా ఉంది కదా, ఫోన్లో మాట్లాడుతూ ఒంటరితనం లేకుండా చేసుకుంది. నువ్వు ప్రతిదానికి కంగారు పడతావేంటి, ముందు నువ్వు ఆ ఫోన్ పెట్టే అని ఫోన్ కట్ చేసేస్తాడు. అంతేనంటారా అని కనకమంటుంది. అంతేకాకపోతే ఇంకేముంటుంది నీ మొహం అని చెప్పి అంటాడు. ఇంకా తరువాత ఇందిరాదేవి అలాగే అపర్ణ అందరూ భోజనాలు చేస్తూ ఉండగా ఇంతలోపు రాజ్ గురించి అడుగుతుంది ఇందిరాదేవి. ఏంటి రాజ్ ఇంకా ఇంటికి రాలేదు అని అంటే, అది అమ్మ ఆఫీస్లో మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ అయ్యేసరికి తెల్లవారిపోతుంది, అక్కడే ఏదో ఒకటి భోంచేస్తాడు, ఈ విషయం నాతో చెప్పాడు అని సుభాష్ అనడంతో, ఓ అలాగా, పనిలో పని వాడు తినడం మానేస్తాడేమో, ఖచ్చితంగా తినమని చెప్పు, మర్చిపోవద్దు అని అంటే, ఆ అలాగే అమ్మా అని అంటాడు సుభాష్. ఇంకా తర్వాత రాజ్ ఫోన్కి సుభాష్ ఫోన్ చేస్తాడు. అమ్మో ఇందాకేమో కనకం ఫోన్ చేసింది, ఇప్పుడేమో మా డాడీ ఫోన్ చేస్తున్నారు, ఏమని చెప్పాలి? ఈ కళావతితో ఇక్కడ ఉన్నానని తెలిస్తే నా మీద రకరకాలుగా పుకార్లు షికార్లు చేస్తాయి, కాబట్టి ఇక్కడ ఉన్నానని నేను చెప్పకూడదు, అసలు కావ్య నాతో ఉందనే నేను చెప్పకూడదు, నేను తనకి ఒంట్లో బాలేదని ఇక్కడ తెచ్చానని చెప్పినా ఒక్కరు కూడా నమ్మరు. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇందాక కనకం ఫోన్కి ఎలా అయితే బిజీ పెట్టేశానో డాడీ ఫోన్ కూడా అలాగే పెట్టేస్తాను అని చెప్పి ఇక బిజీలో పెట్టేస్తాడు. వీడేంటి ఎంత పనిలో ఉన్నా నా ఫోన్ కాల్ లిఫ్ట్ చేస్తాడు, కానీ ఏంటి నేను ఫోన్ చేస్తున్నా కూడా ఎవరితోనో మాట్లాడుతున్నాడు. సరేలే పొద్దున మాట్లాడదాంలే అని చెప్పి అనుకుంటాడు. ఇక రెండవ రోజు ఉదయాన్నే సుభాష్, ఏంటి నా కొడుకు ఫోన్ చేసినా మళ్ళీ నాకు ఫోన్ చేయలేదు ఏంటబ్బా అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోపు రాజ్ కావ్యకు సేవలు చేస్తూనే ఉంటాడు. కావ్య ఇక ఒక్కసారిగా వాంతులు చేసుకుంటూ ఉంటుంది. సోయి లేకుండా ఉన్న కావ్య వాంతులు చేసుకుంటూ ఉండడంతో తనని వాష్ బేసిన్ దాకా తీసుకువెళ్ళి తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక రాజ్ తన రెండు చేతుల్లో కావ్య వామిటింగ్ని పట్టి ఇలా షింకులో వెళ్ళి కడుక్కొని వస్తూ ఉంటాడు. అలా కావ్యకి చేస్తూనే ఉంటాడు. కావ్య, ఇంతకంటే ఎక్కువ సేవ నాకు చేశావు, అవన్నీ నాకు గుర్తున్నాయి. ఒకరోజు నువ్వు ఝాన్సీ లక్ష్మీబాయిలాగా నన్ను బండి మీద వెనకాల కూర్చోబెట్టుకొని ఆ రాత్రిపూట హాస్పిటల్కి తీసుకువెళ్ళి నన్ను కాపాడి ఉండకపోతే ఈరోజు నేను ఇలా ఉండేవాణ్ణే కాదు. ఒక్కటేమిటి, చాలాసార్లే నాకు నువ్వు చాలా సేవలు చేశావు, సాయం కూడా చేశావు. ఆ తర్వాత తర్వాతే నీ ప్రవర్తన మారిపోయింది. కొన్ని విషయాల్లో నువ్వు మంచిదానివే, కానీ కొన్ని విషయాల్లోనే నాకంటే మొండిదానివి. నాకు నాలాంటి మొండి వాళ్ళంటే అస్సలు నచ్చదు. నేనేం చెప్పినా అది తప్పైనా ఒప్పైనా ఆ అలాగేనండి అలాగే అండి అని అనాలని నేను కోరుకుంటాను. నువ్వేమో కాదు, ఇది తప్పు ఇది ఒప్పు అంటూ గీత గీసినట్టు మాట్లాడతావు. అదే నాకు నచ్చదు. నాకే కాదు ఏ మగాడికి నచ్చదేమో. నువ్వు మాట్లాడేది కరెక్టే అయినా ఒక్కోసారి నీ దగ్గర నా మాట పని చేయకుండా పోతుంది, నీ మాటే పై చేయి అవుతుంది. అప్పుడు ఇంకా నా ఈగో హర్ట్ అవుతుంది. అప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? ఛీ, ఇంత తెలివిగల అమ్మాయిని నేనెందుకు పెళ్లి చేసుకున్నాను అని అనిపిస్తుంది. అణిగి మణిగి ఉండాలని నేను కోరుకుంటాను, నువ్వా ఎగిరెగిరి పడుతూ ఉంటావు. అందుకనే మన ఇద్దరికి ఎప్పుడూ కూడా సెట్ అవ్వదు. అమ్మ కావ్య, ఇప్పుడు నీకు పూర్తిగా తగ్గిపోయింది, వాంతి కూడా అయిపోయింది, నువ్వు పూర్తిగా కోలుకున్నావని నాకు అనిపిస్తుంది. ఇంకా నిన్ను మీ ఇంటి దగ్గర దింపేసి మా ఇంటికి నేను వెళ్ళిపోతాను, ఏ గోల ఉండదు అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు సుభాష్ శృతికి ఫోన్ చేస్తాడు. ఏంటి శృతి, రాజ్ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, రాత్రి ఎంతైంది మీటింగ్ అయ్యేసరికి అని అనడంతో, అదేంటి సార్ ఎక్కడ జరిగింది మీటింగు, మీటింగ్ క్యాన్సిల్ అయింది కదా అని అంటుంది. ఏంటి మీటింగ్ క్యాన్సిల్ అయిందా అని అంటాడు. అవును సార్, మీకు తెలీదా అని అంటుంది. నాకు తెలీదు, మీటింగ్ ఎందుకు క్యాన్సిల్ అయింది అని అంటే, ఏమో సార్, రాజ్ సరే మీటింగ్ని క్యాన్సిల్ చేయమని చెప్పారు అని అంటే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సుభాష్. ఏంటి రాజే మీటింగ్ని క్యాన్సిల్ చేయమన్నాడా అని అంటే, అవును సార్ అని అంటుంది. ఎందుకో చెప్పాడా అని అంటే, చెప్పారు సార్, తనకేదో పర్సనల్ పనుందని చెప్పారు. అలాగే తన లవర్తో ఉంటాను అని అన్నారు సార్. అందుకనే మీటింగ్ని క్యాన్సిల్ చేస్తున్నాను అని కోపంగా ఫోన్ మాట్లాడి పెట్టేశారు సార్ అని అనగానే ఒక్కసారిగా సుభాష్ షాక్ అవుతాడు. ఏంటి వీడి నోటి నుండి ఎలాంటి మాటలా? రాత్రంతా వీడు ఎక్కడికి వెళ్ళాడు? ఇంత అర్జెన్సీ మీటింగ్ని క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ మీటింగ్ని క్యాన్సిల్ చేసి రాత్రంతా ఎక్కడికి వెళ్ళాడు? ఏం చేస్తున్నాడు? నాకు చెప్పకుండా ఏ పని చేయని రాజ్ ఇప్పుడు ఇంత పెద్ద విషయం ఎలా చేశాడు అని ఇక సుభాష్ అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన కావ్య కళ్ళు తెరిచి చూస్తుంది. అంతా కూడా చుట్టుపక్కల పాడుబడ్డ బంగళాలా అనిపిస్తుంది. తన పక్కన కనకం కానీ కృష్ణమూర్తి కానీ ఎవరూ లేకపోయేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి గట్టిగా అరుస్తుంది. రాజ్ పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏ ఏ ఏమైంది ఏమైంది అంటూ రాజును చూసి ఇంకా గట్టిగా అరుస్తుంది. ఏ కళావతి ఏమైంది అని అంటే ఏడుస్తూ, ఇక్కడికి నేను ఎలా వచ్చాను, ఏంటిదంతా, ఇక్కడికి నేను ఎలా వచ్చాను, ఎవరు తీసుకొచ్చారు అని ఏడుస్తుంది. అది కళావతి రాత్రి ఏమైందంటే అని అనగానే కావ్య వేరేలా అర్థం చేసుకుంటుంది. కావాలనే ప్లాన్ చేసి మళ్ళీ ఏ మత్తు మందో ఇచ్చి ఆ పాడుబడ్డ బంగ్లాకి కావ్యాన్ని తీసుకొచ్చాడేమోనని అనుకొని గట్టిగా అరుస్తుంది. ఛీ, ఇన్నాళ్ళు మీరు మంచివారని నమ్మాను, ఇలా ముంచే మనిషి అని అనుకోలేదు. మీరు పిలిస్తే నేను రావడం లేదని ఏదో ప్లాన్ చేసి ఇలా చేస్తారా? అసలు మీరు మనిషేనా? మిమ్మల్ని చూస్తుంటే మొట్టమొదటిసారి అసహ్యం కలుగుతుంది. ఇలాంటి వ్యక్తి నా భర్త అని నా మీద నాకే అసహ్యంగా ఉంది. ఓ భార్యగా మనసులో నాకు స్థానం ఇవ్వరు, కానీ ఇలాంటి బంగ్లాకి మాత్రం మీ అవసరం కోసం తీసుకొస్తారా? అసలు మీరు మనిషేనా? మిమ్మల్ని అంటూ కోపంగా కావ్య దగ్గరికి వస్తూ ఏడుస్తూ ఉంటుంది. కళావతి కళావతి, నేను చెప్పేది విను. అసలేం జరిగిందంటే నీకు రాత్రి ఒంట్లో బాలేదు అని అనగానే, నాకు ఒంట్లో బాలేదా? నాకు ఒంట్లో బాగోలేదే అని అంటున్నారు కదా, ఒకవేళ అదే నిజమైతే నన్ను మా ఇంటి దగ్గరైనా దింపాలి, లేదంటే మన ఇంటి దగ్గరైనా తీసుకువెళ్ళాలి. కానీ ఇక్కడికి తీసుకొచ్చారు అంటే మీ మనసులో దురుద్దేశం నాకు అర్థమవుతుంది అంటూ ఏడుస్తుంది. కళావతి, నేను చెప్పేది విను. నేను అక్కడికి ఎందుకు తీసుకువెళ్ళనో నీకు తెలుసు కదా అని అంటే, ఏం తెలుసు ఏం తెలుసు? నన్ను బాధ పెట్టడం మాత్రం మీకు తెలుసు, మిగతా విషయాలేమీ మీకు తెలియదు. ఇన్నాళ్ళు ఊరుకున్నాను, సహించాను. కానీ ఇప్పుడు మీరు నా మీద చేసిన పని మాత్రం నేను సహించను, భరించను. మీ నిజ స్వరూపం అందరికీ చెబుతాను. మీరంటే అందరూ గౌరవిస్తున్నారు కదా, ఆ గౌరవం లేకుండా చేస్తాను. మీరు పైకి ఒకలాగా ప్రవర్తిస్తారు, లోపల మరో రూపం మీకుంటుంది. ఆడవాళ్ళంటే మీకు ఇంత చులకన మనసులో స్థానం ఇవ్వరు, కానీ ఇలా మోసం చేసి ప్లాన్ చేసి ఇలా ఇక్కడికి తీసుకురావాలి, ఇది మాత్రం మీకు బాగా తెలుస్తుంది అంటూ ఏడుస్తుంది. కావ్య నేను చెప్పేది విను అని అంటూ దగ్గరకు వస్తూ ఉంటే నన్ను ముట్టుకోవద్దు, దయచేసి నన్ను ముట్టుకోవద్దు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి అంటూ ఇక కావ్య ఫోన్ తీస్తుంది. ఆ ఫోన్లో కనక మిస్డ్ కాల్స్ ఉంటాయి. అవి చూసి, మమ్మ రాత్రి ఫోన్ చేసింది కదా, కావాలనే ఫోన్ని మీరు బిజీలో పెట్టారు కదా అని అంటే, ఆ అవును అని అంటాడు. ఎందుకు పెట్టారు? మీరే తప్పు చేయనప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పాలి కదా, మరి చెప్పలేదు అన్నప్పుడే మీ దొంగ బుద్ధి అర్థమవుతుంది అని అంటుంది. ఇంకా తర్వాత కావ్య తన ఫోన్ తీసుకొని అపర్ణకి ఫోన్ చేయాలని చూస్తే, వద్దు వద్దు కావ్య వద్దు, దయచేసి ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని బ్రతిమాలుతూ ఉంటాడు. మీరు నా దగ్గరికి రావద్దు, నాకు అసహ్యంగా ఉంది, దూరంగా జరగండి. ఎన్నాళ్ళు మీ మనసులో నాకు స్థానం లేదని బాధపడ్డాను, కానీ నా మనసులో స్థానం మీరు కోల్పోయారు అని చెప్పి ఇప్పటికీ మీ గురించి నేను చెప్పకపోతే నాదే తప్పు అవుతుంది అని చెప్పి అపర్ణకి ఫోన్ చేసి ఏడుస్తుంది. అపర్ణ కంగారు పడుతుంది. అమ్మ కావ్య ఏమైంది, ఏమైందమ్మా, ఎంత ఉదయాన్నే ఫోన్ చేసి ఏడుస్తున్నావు, ఏం జరిగిందమ్మా అని కంగారు పడుతుంది. పక్కనే సుభాష్ ఉంటాడు. ఇక వెంటనే ఫోన్ తీసుకుంటాడు. అమ్మ కావ్య ఏం జరిగింది, రాజ్ నీతో పాటే ఉన్నాడా అని అనుమానంగా అడుగుతాడు. అవును అవును మావయ్య గారు అని అంటుంది. ఏం జరిగిందమ్మా అని అనగానే, ఏం జరిగిందో నేను ఫోన్లో చెప్పలేను, మీరు అడ్రస్ చెప్తాను, అక్కడికి వచ్చేయండి అని చెప్పి ఆ పాడుపడ్డ బంగ్లా అడ్రస్ చెప్తుంది. ఇక అది చెప్పగానే సుభాష్కి అనుమానం వస్తుంది. అపర్ణని తీసుకొని అలాగే ఇందిరాదేవిని అందరినీ తీసుకొని రమ్మని చెప్తుంది కావ్య. రాజ్ ఎంత బ్రతిమాలనా వినిపించుకోదు. ఇక అందరూ అక్కడికి వస్తారు. వచ్చాక ఏడుస్తూ, మీ అబ్బాయి ఇంతకాలం మంచివాడు అనుకున్నాను, ఎప్పటికైనా మారతాడేమో అని అనుకున్నాను, కానీ ఆయనకి నా మనసుతో పని లేదు, నా ఆత్మాభిమానంతో ఆయనకి పని లేదు. తన అవసరం వచ్చినప్పుడల్లా ఇలాంటి చోటికి తీసుకొచ్చి ఇంకా ఇంకా నన్ను బాధ పెడుతున్నారు, పశువులాగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పడంతో అపర్ణ రాజ్ చంప పగలగొడుతుంది. ఏంట్రా ఏంట్రా నువ్వు చేసిన పని? కావ్యని భార్యగా మాత్రం ఇంటికి తీసుకురావు, కానీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావురా? నా కడుపున చెడబుట్టావు, నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికే నాకు అసహ్యంగా ఉంది. కావ్యని బ్రతిమాలి ఇంటికి తీసుకురాని కొన్ని వందల సార్లు చెప్పాను, ఆ పని చేయలేదు, కానీ ఇక్కడికెందుకు తీసుకొచ్చావు? తను స్పృహలో లేని సమయంలో ఎందుకు తెచ్చావు? అసలైనా తను స్పృహలో ఎందుకు లేదు? ప్లాన్ చేసి నువ్వే స్పృహ కోల్పోయేలా చేసావా అని అంటుంది. అమ్మా అది నేను చెప్పేది వినమ్మా, నేను కావాలనిలా చేయలేదు, కళావతి అలా తప్పుగా అర్థం చేసుకుంది అని అంటూ ఉండగా, ఇంకొక్క మాట చెప్పావంటే ఏం చేస్తానో నాకే తెలీదు ఈ రోజు నుంచి నీతో నేను మాట్లాడను, నాతో నువ్వు మాట్లాడేవంటే బాగోదు అని అంటుంది. ఇందిరాదేవి కూడా రాజుని తిడుతుంది. ఇది పద్ధతి కాదు రాజ్, నువ్వు చేసేది ముమ్మాటికి చాలా తప్పు, అసహించుకునే పని చేస్తున్నావు నువ్వు. కావ్య నీకు ఏం అన్యాయం చేసింది, ఏం ద్రోహం చేసింది? తన ఆత్మాభిమానానికి అగౌరవం పరిచేలా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? నలుగురిలో తనని ఇక్కడ తీసుకొచ్చి ఎందుకు నిందపడేలా చేస్తున్నావు? ఛీ, నిజంగా నిన్ను చూస్తుంటే నాకే చాలా కోపంగా ఉంది అని ఇందిరాదేవి కూడా అంటూ ఉంటుంది. రాజ్ ఎంత బ్రతిమాలి చెప్పినా ఎవరు వినిపించుకోరు. సుభాష్కి అర్థమవుతుంది రాజ్ ఆవేదన. ఇక రాజ్ని పక్కకు తీసుకువెళ్తాడు. రాజ్, నువ్వేదో చెప్పాలనుకుంటున్నావు, అదేంటో నాకు అర్థమైంది. నువ్వే తప్పు చేయలేదు, అదే నిజం అని అంటాడు. డాడీ, మీరు మాత్రమే నన్ను అర్థం చేసుకున్నారు, ఇంకెవరూ అర్థం చేసుకోవడం లేదు. నేను ఇక్కడికి కావ్యను వేరే ఉద్దేశంతో తీసుకురాలేదు డాడీ. నేను మీటింగ్ కని ఆఫీస్కి బయలుదేరుతుంటే రోడ్డు మీద కావ్య కళ్ళు తిరిగి కింద పడిపోబోతుంది. వెంటనే తనని హాస్పిటల్కి తీసుకువెళ్తే డాక్టర్ గారి రాత్రంతా తనని కంటికి రెప్పలా కాపాడమని చెప్పారు. అప్పుడే తను కోలుకుంటుందని చెప్పారు. నేను హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత నేను కనకం వాళ్ళ ఇంటి దగ్గరకని తనని డ్రాప్ చేద్దామని తీసుకొస్తే తాళాలు వేసి వాళ్ళు ఊరు వెళ్ళారు. మన ఇంటికి తెద్దామనుకున్నాను, కానీ మీ అందరి దగ్గర బాగోదని ఆ పని నేను చేయలేదు. కావ్యని కాపాడాలని చెప్పే పాడుబడ్డ బంగళాకి తీసుకువెళ్ళాను, అంతేకాని తనని తన నుంచి నేను ఏది ఆశించి కాదు. ఇది వాస్తవం డాడీ అని అనగానే అప్పుడు రాజ్ని హక్ చేసుకుంటాడు సుభాష్. చూసావా రాజ్, నువ్వు చేసింది మంచైనా అది ఎంత చెడుగా మారిపోయిందో. నువ్వు ఏం చెప్పినా కావ్య నిన్ను నమ్మే పరిస్థితి లేదు అని అంటే, డాడీ అలా ఎలా చెప్తే అర్థం చేసుకోవాలి కదా, నేను అలాంటి వాడినా తనకి తెలీదా అని అంటుంది. మరి కావ్య అలాంటి మనిషా నీకు తెలీదా, తనని నువ్వెందుకు అపార్థం చేసుకున్నావు అని అంటే డాడీ అని అంటాడు. డాడీనేరా, అందుకే నేను చెప్తున్నాను, నిన్ను నువ్వు నిన్ను కావ్య ఎలా అయితే ఇప్పుడు అపార్థం చేసుకుందో కావ్యని కూడా నువ్వు అలాగే అపార్థం చేసుకున్నావు. ఒక్కోసారి మంచి చేయాలని చూసినా ఆ మంచి చెడుగా మారిపోతుంది. అప్పుడు అర్థం చేసుకోవాలి, ఇలా ఎందుకు జరిగింది అని తనలో తాను మార్పు తెచ్చుకోవాలి. అంతేకాని ఎదుటి వాళ్ళని నిందించకూడదు. అనవసరంగా కావ్యని అనుమానించి నువ్వు ఇంత దూరం తెచ్చుకున్నావు, కానీ కావ్య నిన్ను అనుమానించడంలో తప్పు లేదు. ఎందుకంటే ఇక్కడ పరిస్థితి అలా ఉంది. ఇప్పటికైనా నువ్వు ఒకటి అర్థం చేసుకో, కావ్య ఎప్పుడూ తప్పు చేయదు, మన కుటుంబానికి భంగం కలిగే పని ఏది చేయదు. ముఖ్యంగా మన కుటుంబంలో ఏ ఒక్కరికి అపకారం కలిగేలాగా తను ప్రవర్తించదు. ఇది నువ్వు తెలుసుకొని అర్థం చేసుకుంటే నువ్వు మారుతావు, నువ్వు మారితే మీ భార్యాభర్తల బంధం బాగుంటుంది, అర్థమైందా అని చెప్పగానే అర్థమైంది డాడీ, అంతా అర్థమైంది అని అంటాడు. ఇక తర్వాత కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య దగ్గరికి వచ్చి, కావ్య నువ్వు నమ్మినా నమ్మకపోయినా మా అమ్మ మీద ప్రమాణం చేసి ఒట్టేసి చెప్తున్నాను, నేను వేరే దురుద్దేశంతో నిన్ను ఇక్కడికి తీసుకురాలేదు, నిన్ను కాపాడుకోవాలని ఇక్కడికి తీసుకొచ్చాను అని అనగానే రుద్రాణి ఇలా అంటుంది, రాజ్ నువ్వెంత చెప్పినా తను నమ్మదు, ఎందుకంటే నీ మీద తనకి ఎప్పుడూ అనుమానమే, తను తప్పు చేస్తుంది కదా, అందుకనే ఎదుటి వాళ్ళు కూడా అలాగే ఉంటారన్న తన ఉద్దేశం అది. ఇప్పుడు నువ్వు చెప్పింది చాలు, సారీ చెప్పావు, జరిగిందేంటో చెప్పావు, కానీ నీ మాట వినిపించుకునే పరిస్థితి లేదు కాబట్టే వదిలే రాజ్. ఆ రోజు కావ్య చేసిన తప్పు వల్ల అంత పెద్ద ప్రమాదం జరిగింది కదా, అలాగే ఎప్పుడు కూడా నువ్వు తప్పు చేశావని తను నమ్ముతుంది, తప్పు చేసింది కాబట్టే ఆ తప్పుని నమ్ముతుంది అని అనగానే ఇంకా అప్పుడు రాజు ఇలా అంటాడు, అత్తయ్య నోరు మూస్తారా? ఆ రోజు తప్పు జరిగిందో ఒప్పు జరిగిందో నేను ఇప్పుడే అర్థం చేసుకున్నాను. ఆ రోజు కావ్య ఏ తప్పు చేసి ఉండదని ఈరోజు నేను తప్పు చేయలేదు కాబట్టే తనని నిన్ను నమ్ముతున్నాను. కావ్య నిజంగా ఆ రోజు జరిగిన దానికి నాదే తప్పు, నన్ను క్షమించు దయచేసి. అది ఇంక నువ్వు మనసులో పెట్టుకోవద్దు, నేను కూడా మనసులో పెట్టుకోను. ఏ తప్పు చేయని మనిషి నింద పడితే ఎలా ఉంటుందో నాకు అది బాగా తెలిసింది. ఇంకా నువ్వు తప్పు చేయలేదని నేను తెలుసుకున్నాను కాబట్టే నా మనసులో నీకు భార్యగా స్థానం ఇస్తాను, దయచేసి ఇంటికి వచ్చేయ్ అని అంటాడు. అప్పుడు కావ్య మౌనంగా ఉంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే ఎపిసోడ్లో ఏ విధంగా కథ మలుపు తిరుగుతుంది, రాజ్ తప్పు చేశాడు అని కావ్య మనస్ఫూర్తిగా నమ్ముతుందా, రాజ్ పిలిచిన కావ్య వెళ్తుందా, మరి వెళ్ళదా, ఏం జరుగుతుంది? ఇంకా అలాగే కావ్య వాంతులు చేసుకోవడానికి కారణమేంటి, తను తల్లి కాబోతుందా, ఏం జరగబోతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు.